Hello hi good morning, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు గ్రీన్ పెసళ్ళతో కిచిడి చూపిస్తున్నాను అనమాట, మిరియాల కిచిడి. ఇది చాలా చాలా బాగుంటుంది. మనం కొన్ని కొన్ని టిఫిన్స్ కొన్ని తెలియని కూడా ఉంటాయి, అందులో ఈ ఈ గ్రీన్ పెసళ్ళ కిచిడి అనమాట. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. చాలా ఒక పదిహేను నిమిషాలు ఒక మంచి టిఫిన్ అయితే చేసుకుంటాం మనము. ఇక్కడ నేను క్యారెట్, టమాటా, ఉల్లిగడ్డ అండ్ కరివేపాకు, పచ్చిమిర్చి కట్ చేసుకున్నా. ఇక్కడ అల్లం వెల్లిపాయని మీకు తెలుసు కదా, నేను ఫ్రెష్గా నూరుకుంటా కాబట్టి అల్లం వెల్లిపాయ కూడా నూరుకుంటున్నా. ఇప్పుడు మనము కుక్కర్లో ఆయిల్ అయితే వేసుకున్నా. ఇప్పుడు అందులో మనము బిర్యానీ ఆకు, ఆవాలు, జీలకర్ర వేసుకుందాం అండ్ మిరియాలు కూడా వేసుకున్నాను అనమాట ఇందులో నేను. ఇది చిట్టపట్టలాడిన తర్వాత మనం ఇందులో ఉల్లిగడ్డ వేసుకుందాము. అన్నీ ఒకటి ఒకటిగా వేసుకుందాము. ఉల్లిగడ్డ, క్యారెట్, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు ఈ మొత్తాన్ని వేసేసుకుందాము ఒకేసారి. ఈ మొత్తాన్ని వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకోవాలి, ఇంకా కొంచెం ఉడికించుకోవాలన్నమాట. ఎక్కువ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు. ఇందులోనే గ్రీన్ పెసళ్ళు వేసుకుంటున్నా, ఒక సగం గ్లాస్ గ్రీన్ పెసళ్ళు వేసుకున్నాను అన్నమాట నేను. ఇప్పుడు ఇందులో వచ్చేసి పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఓకే, నేను ఒక్క గ్లాసు రవ్వ తీసుకుంటున్నా, కేసరి రవ్వ. ఓకే, ఈ కేసరి రవ్వ బాగా ఇందులోనే కలుపుకుందాము. కొంచెం వేగనివ్వాలన్నమాట వీటితో పాటు. నెయ్యి వేసుకుంటే మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. ఓకే, ఇది వేగిన తర్వాత ఇప్పుడు మనము ఒక్క గ్లాస్కి ఐదు గ్లాసుల వాటర్ పోసుకోవాలన్నమాట. ఐదు గ్లాసులు అయితే మనకు సరిపోతుంది. ఇంకా మీరు కొంచెం జావలాగా తినాలనుకుంటే ఆరు పోసుకోండి, నేనైతే ఐదు పోసుకుంటున్నా. ఉప్పు కూడా ఇప్పుడు చూసుకోండి. ఓకే, ఇంకా విజిల్ పెట్టేసుకుందాం. ఒక రెండు విజిల్లోనే మనకైతే గ్రీన్ పెసర్లతో కిచి రెడీ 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 అయిపోతుంది అన్నమాట. చూద్దాం ఒకసారి. వావ్, నాకైతే రెడీ అయిపోయింది మిరియాల కిచిడి. ఇంకోటి చాలా చాలా బాగుంటుంది. దీని మీద నెయ్యి వేసుకోండి, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది టేస్ట్. ఇంకోటి మీకు చట్నీ కూడా అవసరం లేదన్నమాట, అంత టేస్ట్ వస్తుంది ఇది. మీరు కూడా ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి తప్పకుండా. నెక్స్ట్ మరో వీడియోతోన మీ ముందుంటాను. బాయ్.